ప్రభుత్వ ఉద్యోగులకు యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ని సిఫార్సు చేయండి అని చెప్పేసి పీఆర్సీ చైర్మన్ కోరిన నేతలు. కనీస వేతనం ముప్పై ఐదు వేలు, మంచి ఫిట్మెంట్తో కూడిన పీఆర్సీ అమలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ని సిఫార్సు చేయండి. పీఆర్సీ చైర్మన్ కోరిన టీఎన్జీఓ నేతలు. కనీస వేతనం ముప్పై ఐదు వేలు ఇవ్వాలని విజ్ఞప్తి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్లకు జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి తెలంగాణ రాష్ట్రంలో అమలయ్యేలా యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇచ్చేలా ప్రభుత్వాన్ని సిఫార్సు చేయాలని పీఆర్సీ కమిషన్ చైర్మన్ శివశంకర్ను టీ టీఎన్జీఓ నేతలు కోరారు. సోమవారం జీఎస్ మారం జగదీశ్వర్, అసోసియేట్ ప్రెసిడెంట్ కస్తూరి వెంకట సత్యనారాయణ గౌడ్, ట్రెజరర్ శ్రీనివాసరావుతో పాటు పలువురు నేతలు బీఆర్కే భవన్లో చైర్మన్ కలిసి రెండో పీఆర్సీకి సంబంధించి యూనియన్ తరపున ప్రతిపాదనలు అందజేశారు. ఉద్యోగులకు కనీస వేతనం ముప్పై ఐదు వేలు, గరిష్ట వేతనం రెండు లక్షల తొంభై తొమ్మిది వేల వంద రూపాయలు ఇవ్వాలని కోరారు. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు. కనీస పెన్షన్ మొత్తాన్ని కూడా తొమ్మిది వేల ఐదు వందల రూపాయల నుంచి పదిహేడు వేల ఐదు వందలకు పెంచాలని, రిటైర్మెంట్ గ్రాట్యుటీని పదహారు లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షలకు పెంచాలని, ఉద్యోగ పెన్షనర్లు చనిపోతే ఇప్పుడు ఇస్తున్న అంత్యక్రియల ఖర్చును ముప్పై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంచాలని, ఆలస్యం చేయకుండా నిర్ణీత గడువులోపే ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని నేతలు చైర్మన్ కోరారు. నలభై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలన్న టీజీఓ. ఉద్యోగులకు నలభై శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ సిఫార్సు చేయాలని, కనీస వేతనం ముప్పై రెండు వేలు ఇవ్వాలని టీఎన్జీఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు సత్యనారాయణ కోరారు. సోమవారం వారు పీఆర్సీ చైర్మన్ శివశంకర్ను కలిసి టీ టీజీఓ తరపున ప్రతిపాదనలు అందజేశారు. ఉద్యోగులకు అదనపు బాధ్యతల్లో పనిచేసినప్పుడు మూడు నెలల టైం వరకు ఇచ్చే అలవెన్స్ను ఎత్తివేసి పనిచేసేంత వరకు ఇవ్వాలని నేతలు కోరారు. ఉద్యోగుల చందాతో ఈహెచ్ఎస్ స్కీమ్ను అమలు చేసి స్టేట్లో హాస్పిటల్లో ఏ హాస్పిటల్లో అయినా సరే ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చేలా సిఫార్సు చేయాలన్నారు.